హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా Weight Loss కావడానికి అంటే పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు కానీ శరీరంలో ఉన్నటువంటి కొవ్వు కానీ ఎంతో సులువుగా తగ్గించుకునే Simple రెమెడీని ఈ వీడియో ద్వారా చూపిస్తాను. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది మంచి పట్టు తేనె. మేము స్వయంగా దగ్గరుండి తెంపించినటువంటి అంటే తీపిచ్చినటువంటి పట్టు తేనె. సో మీరు కూడా ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ రావాలి అనుకుంటే కనుక ఇలాంటి పట్టు తేనెనే వాడాల్సి ఉంటుంది. మీరు రోజు ఇలా ఒక గ్లాసులో ఒక వన్ టీ స్పూన్ వరకు మంచి పట్టు తేనెను వేసి ఇందులోకి కాస్తని నీళ్లు పోసి బాగా కలిపేసి దీన్ని త్రాగేయడమే. సో ఇలా మీరు రెగ్యులర్గా రోజు ప్రొద్దున టైంలో మంచి పట్టు తేనెను ఒక వన్ టీ స్పూన్ మాత్రమే ఒక గ్లాసు నీళ్ళలో కలుపుకొని తాగారంటే ఎంతో సులువుగా Weight Loss అవుతారు. సో ఈ పట్టు తేనెను గుర్తించడం అనేది నేను మీకు వేరే వీడియోలో చేసి చూపిస్తాను. అంటే మీరు పట్టు తేనె మీరు కొన్నటువంటిది ఒరిజినలా లేదంటే డూప్లికేటా అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి ఉండండి. సో నేను మీకు నెక్స్ట్ వీడియోలో మంచి పట్టు తేనెను గుర్తించడం ఎలా అనేది చేసి చూపిస్తాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.